ఇదేమిటయ్యా మీరు లోపల ఉండిపోయారు? మిమ్మల్ని లోపలికి నెట్టేసి ఆడవాళ్ళు బయటికి పారిపోయారా?
మా తల్లుల్ని జైల్లో పెట్టి మేము బయట డ్యూటీలు చేయలేకపోతున్నాం సార్.
అందుకని వాళ్ళ బయటకు వదిలిపెట్టేసి మేము లోనకు వచ్చేసామండి.
ఈ విధంగా మా తల్లి రుణం తీర్చుకుంటున్నాం సార్.
నిజంగా మీ తల్లి కొడుకుల అనుబంధం చూస్తుంటే నా గుండె కరిగి నీరైపోతుందయ్యా. సరే, ఎస్పీ గారితో నేనేదో చెప్పుకుంటాను. అన్నట్టు ఆ ఆడవాళ్లతో పాటు ఇద్దరు రౌడీ వెధవలు కూడా ఉండాలి, వాళ్ళేరి?
వాళ్ళు హరికథలో పక్క వాద్యాలు కదండి, వాళ్ళని విడుదల చేయకపోతే ఈ ముసలాళ్ళు బయటికి వెళ్దామన్నారండి. అంచేత వాళ్ళతో పాటు వీళ్ళని వదిలేసామండి.
సరే, మీరు బయటకు వచ్చేయండి. ఆగు, తెంచు చెయ్యి. నువ్వు ఉండిపోయా వీళ్లతో పాటు లోపల?
నేను కూడా ఒక దారుణం త్యాగం చేశాను సార్.
నువ్వా? వాళ్ళకంటే తల్లులు బ్రతికున్నారు కనుక కొడుకులుగా ఏదో త్యాగం చేశారు అంటే నమ్ముతాను. నీకెవరన్నారు? నువ్వు లంచాలు గిల్లుతున్నావని తెలిసి మీ అమ్మ ఎప్పుడో ఊరేసుకు చచ్చిపోయింది కదా.
కాదు సార్, కిరసాలు పోసుకుంది సార్.
సర్లే, ఏదో ఒకటి. నువ్వు చేసిన త్యాగం ఏమిటో చెప్పు.
తులసమ్మ మా ఇంట్లో అద్దెకుంది కదా సార్, ఆవిడ అరెస్ట్ చేశాం కదా సార్. నేను లోపల ఉండి ఆవిడని విడిపించి మహిళా లోకాన్ని గౌరవించాను సార్.
అలా గౌరవించడానికి ఆమె ఎంతకిల్లావు?
లేదు సార్, సోదరుగా భావించి.
అలా భావించడానికి ఆమె ఎంతకిల్లావో చెప్పు. Come on, tell me.
ఒక నెల అద్దె ఎక్స్ట్రాగా ఇస్తున్నాను సార్.
అది అలా చెప్పు. ఉరికమ్మం ఎక్కేవాడిని కూడా ఎంతో కొంత గిల్లాలని ఆశించే మనిషివి నువ్వు. నీ త్యాగాన్ని ఈ దేశం భరించలేదు. నువ్వు లోపలికెళ్ళు.
లోపల ఉక్కబోసేస్తుంది సార్, బనీన్ తడిచిపోయింది చూడండి సార్.
ఫ్యాన్ వేయించి నీ కోసం ఏసీ పట్టిస్తారు, వెళ్ళు లోపలికి.
ఏడు కావాలేటి?
మీ హోటల్లో వేడి వేడిగా ఉన్నాయి, చల్ల చల్లగా ఉన్నాయి, వేడి చల్లగా ఉన్నాయి. అర్జెంటుగా చెప్పుకో.
మీకు డబ్బులున్నాయా?
ఊళ్ళో వాళ్ళందరితో పాటు నీకు కూడా ఎదవలా కనిపిస్తున్నానా? గుండు బద్దలు కొడతాను నా కొడక, కుస్తా బహారైపోతావు. చూసావా, అసలు సిసలైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 100 రూపాయల నోట్లు. చూసావా, వెనకటికి ఎవరో రూపాయి నోట్లతో పొయ్యి వెలిగించుకుని కాఫీ కాచుకు తాగారట. ఆ తర్వాత నేనే 100 రూపాయల నోట్లతో బీడీ వెలిగించుకున్న మగాణ్ణి. గుడ్ మార్నింగ్ పెట్టిన కొడక.
అన్నయ్య, వాడు
ఎవరమ్మా అతను? నీకు తెలుసా?
వాడు ఎస్పీ గారి మేనల్లుడు అన్నయ్య, ఉత్త వెధవ. వాడిని చూసి ఎస్పీ గారు భయపడేవారు. వీడు దబాయించి ఆయన చేత పనులు చేయించుకోవడం కూడా నేను చూశాను.
బ్లాక్మెయిల్ చేయటం.
ఒక్క నిమిషం నన్ను ఎస్పీ గారు మాట్లాడతారు. ఈ ప్రపంచంలో నాకు చేతొచ్చిన విద్య అది ఒక్కటే, అది కూడా చేయొద్దంటావేంటి? మర్యాదగా మాట్లాడు.
బ్లాక్మెయిల్ వీడే చేస్తున్నాడా లేక వీడితో ఇంకెవరైనా చేయిస్తున్నారా అని మనం తెలుసుకోవాలి.
ఎలా?
ఆ విషయాలన్నీ నాకు వదిలేయండి.
ఇదిగో బాబు, కొద్దిగా అగ్గిపెట్టి. కుస్తా బహార్. ఇది ఏంటి, మన ఇద్దరికి అసలు నోటికి దొంగ నోటికి ఉన్న దగ్గర పోలికలు ఉన్నాయేంటి?
ఎవరు నువ్వు? నేను 101 జిల్లాలకి ఎదవనే. ఎదవననిపించుకోవటంలో కూడా పోటీయే. నీ ఎదవతనానికి నా జోహార్లన్నా. నాకు జోహార్లు అర్పించేవాడు నువ్వు అక్కడ కనపడ్డావు ఈ ప్రపంచంలో. నీ గొప్పతనం నీకు తెలీదు. నువ్వు హోటల్లో 100 రూపాయల నోటు వెలిగించి బీడీ కాల్చుకున్నప్పుడే తెలిసింది నువ్వెంత గొప్ప ఎదవో. ఆ సప్లయర్ గాడికి నా లెవెల్ చూపించడానికి వెలిగించానన్నా. కానీ క్లబ్కి వెళ్ళాక ఆ 100 వెలిగించినందుకు 100 తన్నులు తినాలి మా ఆవిడతో. క్లబ్బా? ఏ క్లబ్బు? Jackal club. నీ లెవెల్కే అన్నా నువ్వు క్లబ్ లోపలికి వెడతావు, నన్ను హోటల్ గేటు దగ్గరే గెంటేస్తున్నారు. ఆ క్లబ్బు మా ఆవిడదే అన్నా. అంటే మీ ఆవిడ క్లబ్బు ప్రొపరైటరా? క్లబ్ ప్రొపరైటరు వేరే ఉన్నాడు, కానీ మా ఆవిడ ఆడితో మిక్సింగ్ అయిపోయింది. మిక్సింగ్ అంటే అదే, ఇంక నా నోటితో చెప్పించుకో. అబ్బా, దానికి నేను మొగుణ్ణన్న గౌరవం ఏమాత్రం లేదు. రాత్రి క్లబ్ మూసేశాక కస్టమర్స్ అంతా వదిలేసిన ఫుడ్ని తినమని ఆర్డర్ వేసింది. దాన్ని బట్టి అర్థం చేసుకో ఎంత పెద్ద సైజు ఎతవనం.
అంటే క్లబ్బు మూసేశాక ఆ ఎంగిలి కూడు తినటానికి నువ్వు అక్కడికి వెళ్తావు అన్నమాట.